హాయ్ అండి. ముల్లంగి అంటారు, మా దగ్గర సొత్తు దుంపలు అంటారు, సొత్తుకూర అంటారు. ఈ కాడలే కాదండి, మనకి దుంపలే కాదు కాడలు కూడా మనం కర్రీ చేసుకుంటే బాగుంటుంది. కానీ అంతా కూడా పండిపోయిందని నేను పడేశాను. గ్రీన్గా ఉండే కూర తెచ్చుకుంటే అది గ్రీన్గా ఉండేటప్పుడు చక్కగా కడిగేసి మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పే కాదు, మనం ఫ్రై చేసుకున్న టమాటా వేసి చాలా బాగుంటుంది. నేనైతే ఇలా సిక్స్టీ ఫైవ్లా చేసుకుంటున్నాను పకోడీలాగా. ఇట్లా ముల్లంగి దుంపలన్నీ కట్ చేసుకొని పీలర్ తీసుకొని చక్కగా పైన తోలంతా పీల్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి సైడ్ డిష్గా కానీ స్నాక్లకు కానీ పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు, సాల్టు, కారం కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ముల్లంగి దుంప అనేది చప్పగా ఉంటుంది కాబట్టి కారం కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అట్లనే గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం, ఇలా అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి ఆ కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం అంతా కూడా చక్కగా ఆ ముల్లంగికి పట్టేటట్టు చేసుకోవాలి. ముల్లంగి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మనకి మలబద్ధకం సమస్య ఉన్నా సరే అది కూడా పోతుంది. అంతేకాదండి, గ్యాస్ట్రిక్ సమస్య ఉండేవాళ్ళు ఇలా ముల్లంగి దుంపను తీసుకొని తురిమేసి కానీ ముక్కలు కట్ చేసి కానీ నీడలోనే ఆరబెట్టుకొని అది మిక్సీలో వేసి పౌడర్ చేసి స్టోర్ చేసి పెట్టుకొని మార్నింగ్ పరగడుపున కొంచెం ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు వేసి కలుపుకొని తాగితే గ్యాస్ట్రిక్ సమస్య అనేది పోతుంది. చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ మా ఇంట్లో ఈ స్మెల్కే తినరు. నేనైతే మా ఇంట్లో నేను మా హస్బెండ్ తింటాం కానీ మా పిల్లలు తినరు. ఇదైనా క్యాబేజీ అయినా కాలీఫ్లవర్ అయినా వాళ్ళు అస్సలు తినరు. అట్లనే వంకాయ అయినా తినరు, పైన తోలు తీసి వండితే తింటారు. అలా అలా ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లలు కొన్ని ఐటమ్స్ తిని కొన్ని తినరు కదా, వాళ్ళకి నచ్చినట్టు ఒక కర్రీ, మనకు నచ్చినట్టు ఒక కర్రీ చేసుకోవాలి. ఇలా చేయండి, ఎంత తినని పిల్లలైనా తింటారు. చాలా ఇష్టంగా ఆలులానే అనిపిస్తుంది, కానీ వేడి వేడి తింటే కరకరలాడుతూ ఉంటుంది. కాసేపు అయినాక తింటే సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఎవ్వరికి కూడా ఇది ముల్లంగి అంటే తెలీదు, మనకి ఆలు అనుకునే తినేస్తారు, అంత బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సైడ్ డిష్గా అయినా ఇలా స్నాక్లాగైనా బాగుంటుంది.